Hi friends, welcome back to our channel I N B Jobs Info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పర్మనెంట్ విధానంలో ఉద్యోగాల భర్తీ కోసం దరఖాస్తులు కోరుతూ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉండేవారు ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటుగా రెండు సెట్ల జిరాక్స్ కాపీలపైన అటెస్టేషన్ చేయించి డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, అలాగే ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు, జీతం ఎంత ఇస్తారు, ఎప్పుడు ఎక్కడ వాకిన్ ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి, ఇంపార్టెంట్ డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడవచ్చు అని మీకు అనిపిస్తే వాళ్ళందరికీ చేరే విధంగా తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి మీకు తెలిసినటువంటి గ్రూప్స్లో షేర్ చేసి ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలిసే విధంగా హెల్ప్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేయడానికి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. ఇప్పుడు నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు చూద్దాం. ఫ్రెండ్స్, మీకు నేను ప్రారంభంలో చెప్పినట్టుగానే మీకు ఈ ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా ఒరిజినల్ సర్టిఫికెట్సు, అంటే క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి ఒరిజినల్ సర్టిఫికెట్సు, ఎక్స్పీరియన్స్ ఉంటే experience certificate, caste certificate, age మరియు ఆధార్ ఆధార్ కార్డుకి సంబంధించిన డాక్యుమెంట్సు అవన్నీ కూడా ఐడెంటిటీ ప్రూఫ్ కోసం ఉపయోగపడతాయి. ఇంకా రిలివెంట్ సర్టిఫికెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పట్టుకుని వెళ్ళాలి. తప్పనిసరిగా ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఉండాలి. అలాగే రెండు సెట్ల జిరాక్స్ కాపీలపై అటెస్టేషన్ చేయించి మీరు పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మీకు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్స్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ అప్లికేషన్ కూడా మీరు ఫిల్ చేసి అప్లై చేయాల్సి ఉంటుంది, అంటే డైరెక్ట్గా వెళ్ళాల్సి ఉంటుంది. అసలు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే డీటెయిల్స్ చూస్తే టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్, అలాగే వాటికి సంబంధించిన marks memo, ten plus two qualification యొక్క సర్టిఫికేట్, దీంతో పాటు మార్క్స్ మెమో, అదేవిధంగా qualifying examination pass certificate along with marks memo, registration and renewal certificates, అది కూడా రెస్పెక్టివ్ రికగ్నైజింగ్ కౌన్సిల్స్లో చేసినట్టుగా ఉండాలి. ఇంటర్న్షిప్స్ ఇంటర్న్షిప్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే అది కూడా పట్టుకుని వెళ్ళాలి. లేటెస్ట్ రిజర్వేషన్ సర్టిఫికేట్, అదేవిధంగా ఒక ఫోటోగ్రఫీ కూడా అవసరమైతే ఉంటుంది, అంటే ఒక ఫోటో అవసరం. దానిపైన గెజిటెడ్ అధికారి చేత అటెస్టేషన్ చేయించి అప్లికేషన్కి జతపరచాల్సి ఉంటుంది. దీంతో పాటుగా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది కూడా అవసరం ఉంటుంది. ఎన్ఓసి ఎవ ఏదైతే ఎక్కడైతే వర్క్ చేస్తున్నామో అక్కడి నుంచి ఎన్ఓసి కూడా పొందాలి, అది కూడా పట్టుకొని రావాలి. మరి ఎప్పుడు ఎక్కడ ఇంటర్వ్యూలు జరుగుతున్నాయంటే డిసెంబర్ పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు, అంటే డిసెంబర్ పదవ తేదీన మనకి ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. ఎక్కడంటే మనకి తిరుపతిలో ఉన్నటువంటి స్విమ్స్లో జరుగుతున్నాయి. Old committee hall, Sri Venkateswara Institute of Medical Sciences, Alipiri Road, Tirupati five one seven five zero seven ఈ అడ్రస్లోకి వెళ్ళాలి. ఎప్పుడు అంటే డిసెంబర్ పది ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు కల్లా మీరు రీచ్ అయిపోవాలి. ఎందుకంటే రిపోర్టింగ్ టైం అనేది తొమ్మిది నుంచి పదకొండు వరకు కూడా ఇవ్వడమే జరిగింది. వాకిన్ ఇంటర్వ్యూస్ అనేవి డిసెంబర్ పది ఉదయం పది గంటల ముప్పై నిమిషాల మధ్య ప్రారంభమైపోతాయి. మరి ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి జాబ్స్ ఏంటి అనేది అయితే మనం ఇప్పుడు చూస్తే, ఈ నోటిఫికేషన్ అనేది Sri Venkateswara Institute of Medical Sciences Tirupati నుంచి వచ్చింది. ఎలిజిబిలిటీ ఉండే ఎవరైనా సరే ఈ వాకిన్ ఇంటర్వ్యూకి హాజరు కావచ్చు. హిందూ రిలీజియన్ క్యాండిడేట్స్ మాత్రమే ఈ పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు. భర్తీ చేస్తున్న ఉద్యోగాల్లో nuclear medicine technologist grade one రెండు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా nuclear medicine technologist grade two రెండు పోస్టులు ఉన్నాయి. Nuclear medicine radio pharmacist grade two ఒక పోస్ట్ అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే మొదటి రకం పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి ఓపెన్ కేటగిరీలో ఒక పోస్టు, ఎస్సీ రిజర్వేషన్లో ఒక పోస్ట్ ఉంది. అలాగే nuclear medicine technologist grade two పోస్టులు ఎస్సీ రిజర్వేషన్లో ఒకటి ఉంది, బీసీఏలో ఒకటి ఉంది. ఆ ఫార్మసిస్ట్ మాత్రం ఓపెన్ కేటగిరీలో ఉంది. వీటికి సంబంధించిన పే స్కేల్ చూసుకుంటే న్యూక్లియర్ మెడిసిన్ టెక్నాలజిస్ట్ గ్రేడ్ వన్కి నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై వరకు పే స్కేల్ ఉంటుంది. మిగతా రెండు రకాల ఉద్యోగాలకి కూడా ముప్పై ఏడు వేల ఆరు వందల నలభై నుంచి ఒక లక్ష పదిహేను వేల ఐదు వందల వరకు పే స్కేల్ ఉంటుంది. ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు కాబట్టి మనకి ఇక్కడ పే స్కేల్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్ అన్నారు, అంటే ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు. క్వాలిఫికేషన్స్ మనం చూసినట్లయితే nuclear medicine technologist grade one ఉద్యోగాలకి ఎంఎస్సి లేదా బీఎస్సీ డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటు P G diploma in medical radio isotope technology అంటే డిఎంఆర్ఐటి క్వాలిఫికేషన్ అనేది బార్క్ లేదా ఈక్వలెంట్ సెంటర్ నుంచి పొంది ఉండాలి. లేదా న్యూక్లియర్ మెడిసిన్ టెక్నాలజీలో ఎంఎస్సి పూర్తి చేస్తున్న ఎలిజిబుల్ అవుతారు. లేదా M S C medical radio isotope technology M R I T qualification అనేది రికగ్నైజ్డ్ టీచింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి మీరు పొంది ఉంటే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. డిజైరబుల్ క్వాలిఫికేషన్ కూడా ఇచ్చారు. ఈ క్వాలిఫికేషన్ లేకపోయినా సరే పైన ఇచ్చినటువంటి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఉంటే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఉంటే మీకు ప్రాధాన్యత ఇస్తారు. ఇక nuclear medicine technologist grade two jobs ఏవైతే ఉన్నాయో వీటికి బీఎస్సీ డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటు two years P G diploma in nuclear medicine technology లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ అనేది రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్ నుంచి, అది కూడా అటామిక్ ఎనర్జీ రెగ్యులేటరీ బోర్డ్ అంటే ఏఈఆర్బి రికగ్నైజ్డ్ చేసినటువంటి సంస్థ నుంచి పొంది ఉండాలి. లేదన్నట్లయితే బీఎస్సీ డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటు వన్ ఇయర్ సర్టిఫికేట్ కోర్స్ అనేది రేడియోగ్రఫిక్ అసిస్టెంట్ అంటే సిఆర్ఏ కోర్స్ అనేది చేసి ఉండాలి. దీంతో పాటు ఫోర్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనేది మీరు న్యూక్లియర్ మెడిసిన్ ఎక్విప్మెంట్ని హ్యాండిలింగ్ చేయగలిగినటువంటి అనుభవం కలిగి ఉన్న ఎలిజిబుల్ అవుతారు. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్డ్ అయి ఉండాలి. ఇక nuclear medicine radio pharmacist grade two ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఒక పోస్టే ఉంది. దీనికి కెమిస్ట్రీలో మాస్టర్స్ డిగ్రీ లేదా ఫార్మాస్యూటికల్ సైన్సెస్లో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అది కూడా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి లేదా ఇన్స్టిట్యూషన్ నుంచి. దీంతో పాటుగా తప్పనిసరిగా మీకు సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ అనేది, సింగిల్ స్ట్రెచ్ ఎక్స్పీరియన్స్ అనేది డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూక్లియర్ మెడిసిన్ లేదా పీఈటీసీటీ లేదా సైక్లోట్రోన్లో పొంది ఉండాలని చెప్పారు. ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నవారు ఈ మూడు రకాల జాబ్స్కి కూడా ఎలిజిబుల్ అవుతారు. ఏజ్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఓసీ క్యాండిడేట్స్ అయితే ఫార్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఎస్సీ ఎస్ ఎస్సీ బీసీ అభ్యర్థులు అయితే ఫార్టీ సెవెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటి అంటే nuclear medicine technologist grade one jobs ఉన్నాయి కదా, వీటికి అభ్యర్థులు లేకపోయినట్లయితే రిటైర్డ్ పర్సన్స్ని కూడా మేము కన్సిడర్ చేస్తామని చెప్పారు. ఒక వన్ ఇయర్ వరకు కూడా వాళ్ళని తీసుకుంటారు, ఆ పోస్ట్ అనేది ఫిలప్ అయ్యే వరకు అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇలా మనకి డీటెయిల్స్ అయితే ఉన్నాయండి. ప్యూర్లీ మనకి ఇంటర్వ్యూ మరియు ఎక్స్పీరియన్స్ ఆధారంగా ఈ ఉద్యోగాలను ఎంపిక అయితే చేయడం జరుగుతుందని క్లియర్గా నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మీలో ఎవరికైనా ఈ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే డిసెంబర్ పదవ తేదీన డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావచ్చు. ఆల్రెడీ మీకు నేను స్టార్టింగ్లోనే చెప్పాను, ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటుగా రెండు సెట్ల జిరాక్స్ కాపీలతో డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావాలి అని చెప్పి. అప్లికేషన్ మరియు నోటిఫికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో నేను ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. డౌన్లోడ్ చేసిన తర్వాత కంప్లీట్ నోటిఫికేషన్ ఒకసారి చదవండి. ఎలిజిబిలిటీ ఉంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎవరైతే వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారో వాళ్ళకి ఎలాంటి టీఏ కానీ డిఏ కానీ ఇవ్వడం జరగదు అని చెప్పారు. అలాగే ఈ ఉద్యోగాలకి ఎంపికైన వాళ్ళు ఇమీడియట్గా జాయిన్ అవ్వాల్సి ఉంటుందని కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాల సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఎవరైనా సరే నెక్స్ట్ డే ఉండాలి అంటే నెక్స్ట్ డే ఉండాల్సిన అవసరం ఉంటే ఆ విధంగా కూడా రెడీగా అవ్వాలి అవ్వాలని చెప్పించారు. The candidate should be available for the next day also if required, అంటే అవసరం అనుకుంటే నెక్స్ట్ డే కూడా అందుబాటులో ఉండాలని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. ఇది మనకి స్విమ్స్ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్. ఇంకా ఏమైనా కొత్త నోటిఫికేషన్లు వస్తే ఛానల్లో చెప్తానండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.